సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 14. భక్తుడు భగవంతుడు. భగవంతుడు ఎందుకు కానరాడు? భగవంతుడు భక్తుడు భక్తుడు సంసారం భగవదనుభవం. భగవంతుడు సిరి సంపదలను రక్షిస్తాడా? పురుష ప్రయత్నం భగవదానుగ్రహం. భగవంతుడు ఎందుకు కానరాడు? 640. సూర్యమండలం భూమి కంటే ఎన్నో రెట్లు పెద్దది, కానీ ఎంతో దూరంలో ఉండడం చేత చిన్న సిబ్బి మాదిరి కానవస్తుంది. అలాగే భగవంతుడు అనంతుడు, అఖండుడు అయి ఉన్నాడు. కానీ మనం అజ్ఞానంతో అతడికి అతి దూరంలో ఉండడంతో అతడి అఖండ స్వరూపాన్ని గ్రహించలేకున్నాము. 641. నాచుతోనూ రెల్లుతోనూ కప్పబడిన చెరువులో ఈదులాడే చేపలు పైకి కనిపించని రీతిలో భగవంతుడు మనుషులకు కానరాకుండా మాయావృతుడై మానవ హృదయంలో క్రీడిస్తున్నాడు. 642. జగజనని మనం ఎందుకు చూడలేకున్నాం? ఆమె తెరచాటు నుంచి వ్యవహారానంతా చక్కబెట్టుకునే కులీన స్త్రీ వంటిది. ఆమె అందరినీ చూస్తూ ఉంటుంది, కానీ ఆమెను ఎవరూ చూడలేరు. ఆమె ప్రియపుత్రులైన భక్తులు మాత్రం తెరను తొలగించుకుని ఆమెను చూడగలరు. 643. పోలీసు జవాను తన దొంగలాంతరు గుండా అందరినీ చూడగలడు. అతడు దాని వెలుగును తన పైకి తిప్పుకొనిదే ఎవరూ అతన్ని చూడలేరు. అలాగే భగవంతుడు అందరినీ చూస్తూనే ఉంటాడు. కానీ కృపాపూర్ణుడై స్వయంగా సాక్షాత్కరించిందే అతడినెవరూ చూడలేరు. భగవంతుడు భక్తుడు. 644. భూస్వామి గొప్ప ధనికుడై ఉండవచ్చు, కానీ పేదరైతు ప్రేమతో ఏదో ఒక చిన్న కానుకను సమర్పిస్తే మహదానందంగా అతడు స్వీకరిస్తాడు. అలాగే సర్వేశ్వరుడు అఖండ మహిమాన్వితుడై ఉండి మనస్ఫూర్తిగా తనకు అర్పింపబడే నైవేద్యం ఎలాంటిదైనా మహదానంతో స్వీకరిస్తాడు. 645. సంస్కృతం రాకుంటే నాకేం కొరత? భగవంతుడి సాక్షాత్కారం పొందితే నేను సంతృప్తుడిని. పండితులు కానివ్వండి, పామరులు కానివ్వండి, తనను తెలుసుకోవడానికి పరితపించే తన బిడ్డలందరి పట్ల సమానంగా భగవంతుడు ప్రేమానురాగాలను చూపిస్తాడు. ఒకటికి ఐదుగురు పిల్లలు ఉన్నారనుకోండి, వారిలో కొందరిని అతన్ని నాన్న అని పిలవగలుగుతారు. మరికొందరు ఆ మాటలను పూర్తిగా ఉచ్చరించలేక నా అని మాత్రమే ఉచ్చరింపగలిగి ఉండవచ్చు. కానీ తండ్రి వారిని తక్కువ ప్రేమిస్తాడా? వారు కేవలం పసిబాలురు కాబట్టి తన్ను సరిగ్గా పిలవలేకున్నారని అతనికి తెలుసు. నిశ్చయంగా అతడందరినీ సమానంగానే ప్రేమిస్తాడు. 646. ధూళిలోనూ మట్టిలోనూ పొర్లాడి ఒళ్ళంతా మలినం చేసుకోవడం పిల్లల స్వభావం. కానీ తల్లి ఆ పిల్లలను అలాగే మలినంగా ఉండనివ్వదు, పదే పదే కడిగి శుభ్రం చేస్తుంటుంది. అలాగే పాపం చేయడం మానవుడికి సహజం. కానీ అతడు పాపం చేయడం ఎంత నిశ్చయమో భగవంతుడు అతడికి తరుణోపాయాన్ని చూపడము అంతకు 10 రెట్లు నిశ్చయం.
647. ఒకే పెద్ద చేపతో తల్లి చేసే పులుసు, కూర మొదలైన వాటిని ఎవరికి రుచించేది వారు ఆరగించేటట్లుగా భక్తుల అభీష్టం మేరకు ఒకే భగవంతుడు వేర్వేరు రూపాలతో సాక్షాత్కరిస్తుంటాడు. ప్రతి భక్తుడు భగవంతుని గురించి ప్రత్యేకమైన భావన కలిగి ఉండవచ్చు. తదనుగుణమైన రూపాన్ని పూజిస్తూ ఉండవచ్చు. కొందరికి భగవంతుడు ప్రభువు, కొందరికి తండ్రి, కొందరికి తల్లి, కొందరికి ప్రాణసఖుడు, కొందరికి ప్రాణనాథుడు, మరికొందరికి విధేయుడైన కుమారుడై ఒప్పుతుంటాడు. 648. చెరువులో చేపలు ఎంత దూరంలో ఉన్నా నోరూరే ఎరను నీటిలో వేయగానే నాలుగు వైపుల నుంచి అవి అక్కడికి వచ్చి పడతాయి. అలాగే శ్రద్ధాభక్తులనే ఎరతో ఎవరి హృదయం పూర్ణమై ఉంటుందో భగవానుడు అలాంటి భక్తుడి పట్ల అతి శీఘ్రంగా ప్రసన్నుడవుతాడు. 649. 649. దేవ ఋషులు భగవంతుడికి ఆప్తకోటిలోని వారు అనవచ్చు. వారే భగవంతుడికి మిత్రులు, సన్నిహితులు. వెయ్యి మాట ఎందుకు, స్వజనం అని చెప్పవచ్చు. సామాన్యులైన ఇతరులందరూ భగవంతుడికి దూరబంధువులు వంటి వారు. కేవలం ఆయన సృష్టిజాతంలోని వారు. 650. ఒకే సూర్యరశ్మి అనేక ప్రదేశాల్లో పడుతుంది. కానీ కాంతిని గ్రహించే అద్దం కానీ, నీరు కానీ, మెరుగుపెట్టిన లోహాలు కానీ సూర్యరశ్మిని చక్కగా ప్రతిఫలింపజేస్తాయి. భగవంతుడు దివ్యతేజం విషయం ఇలాంటిదే. అది సమానంగా, నిష్పక్షపాతంగా అందరి హృదయాల్లోనూ వర్తిస్తుంది. కానీ సజ్జనుల, సాధుసత్తముల వినిర్మల హృదయాలు మాత్రమే ఆ దివ్యతేజాన్ని స్వీకరించి చక్కగా ప్రతిఫలింపజేస్తాయి. 651. వెలుగునివ్వడం దీప స్వభావం. దాని సాయంతో కొందరు వంట చేసుకుంటారు, కొందరు దొంగ దస్తావేజులు సృష్టిస్తారు, కొందరు సద్గ్రంథ పఠనం చేస్తారు. అలాగే కొందరు భగవన్నామ కీర్తనలతో ముక్తిని పొందాలని చూస్తారు, కొందరు తమ దుష్కార్యాలను సాధింపజూస్తారు. ఎవరెలా వినియోగించుకున్నా భగవన్నామం మాత్రం నిష్కళంకమును గాను పరమ పవిత్రంగానూ ఉంటుంది. 652. భగవంతుడు, భాగవతం, భక్తుడు ఈ మూడు ఒక్కటే. 653. ఉత్తమ భక్తుడు భగవంతుని ఎలా భావిస్తాడు? బృందావన గోపికలు శ్రీకృష్ణుడిని జగన్నాథుడిగా కాకుండా తమకు అత్యంత ప్రియమైన గోపీనాథుడిగా ఎంచిన చందాన ఉత్తమ భక్తుడు భగవంతుడిని తనకు అత్యంత ఆప్తుడిగా భావిస్తాడు. 654. భక్తుడు భగవంతుని అమ్మ అని పిలిచి ఆనంద పరసుడవడానికి కారణం ఏమిటి? బిడ్డకు ఇతరులందరి వద్ద కంటే తల్లి వద్ద చనువు ఎక్కువ. అందువల్ల తల్లి అంటే మక్కువ. 655. తాపజ్వరంతో దాహపీడితుడైన రోగి చెరువులోని నీటినంతా తాగేయాలని తలుస్తాడు. ఆ జ్వరం తగ్గి అతడు మామూలు స్థితికి వచ్చినప్పుడు గిన్నెడు నీటినైనా తాగలేడు. అందులో స్వల్ప భాగంతోనే సంతృప్తి పడతాడు. అలాగే మాయ అనే తాపజ్వరంతో తన అల్పత్వాన్ని మరిచిన మానవుడు అఖండుడైన భగవంతుణ్ణి, ఆయన అనంత విభూతులను తన చిన్ని హృదయంలో నిలుపుకోవాలని తలుస్తాడు. కానీ ఆ భ్రాంతి తొలగిపోగానే పరంజ్యోతి జ్ఞానకిరణం ఒక్కటి చాలు అతన్ని పరమానంద భరితుడిని చేయడానికి.
656. కొందరికి గుక్కెడు సారా తాగగానే నిషా కలుగుతుంది. మరి కొందరకు 2-3 సీసాలు ఖాళీ చేసినా కానీ కలగదు. కానీ రెండు వర్గాల వారికి నిషా వల్ల కలిగే ఆనందం ఒకటే. అలాగే కొంతమంది భక్తులు ఒక్క పరంజ్యోతి కిరణంతో పరవశత్వం కలుగుతుంది. మరికొందరికి ఆ పరంజ్యోతి సంపూర్ణ సాక్షాత్కారం లభిస్తే గానీ పారవశ్యం కలగదు. కానీ రెండు తరగతుల వారు బ్రహ్మానంద పరవశులై సమానంగానే ధన్యులవుతున్నారు. 657. భగవంతుడు చక్కెర కొండ లాంటివాడు. చిన్న చీమ వెళ్ళి ఒక చిన్న పలుకును తెచ్చుకుంటుంది. పెద్ద గండు చీమ 2-3 పలుకులు తెచ్చుకుంటుంది. కానీ కొండ ఎప్పటి మాదిరే ఉంటుంది, తరగదు. భగవద్భక్తుల విషయంలో కూడా అలాంటిదే. భగవంతుడి అనంత కళ్యాణ గుణాలలో, విభూతులలో ఒకదానితోనే వారు బ్రహ్మానంద పరవశులవుతారు. వాటినన్నిటినీ సాక్షాత్కరించుకోగలిగిన వారు ఎవరూ లేరు. 658. బ్రహ్మానంద సాగరం నుండి వెలువడే ఆనంద వీచికలు ఎవరి హృదయాన్ని సోకినా వారిలో పరివర్తన కలిగిస్తాయి. సనక సనందనాది మునులు ఈ వీచిక చేత వల్ల ముగ్ధులయ్యారు. భగవద్భక్తి పరవశుడైన నారదుడు నిజానికి దూరం నుంచి ఆ బ్రహ్మానంద సాగరాన్ని చూశాడు. చూసి వివసుడై సదా భగవన్నామ సంకీర్తనం చేస్తూ ఉన్మత్తుడై త్రిలోకాలను సంచారం చేస్తున్నాడు. ఆ జన్మ యోగవరిష్ఠుడైన శుకదేవుడు ఆ బ్రహ్మసాగరాన్ని కేవలం తన చేత్తో 3 సార్లు స్పృశించాడు. నాటి నుంచి బ్రహ్మానంద పరవశుడై పసిపాప మాదిరి దొర్లాడుతున్నాడు. జగదీశ్వరుడైన మహాదేవుడు దానిలో 3 దోసిళ్ళు నీరు తాగి బ్రహ్మానంద పారవశ్యంలో శవం మాదిరి అచలుడై పడి ఉన్నాడు. ఈ బ్రహ్మసాగరం లోతును, అగోచరమైన దాన్ని ప్రభావాన్ని ఎవరు గ్రహించగలరు? 659. కేశవ చంద్రసేన్తో గురుదేవులు ఇలా అన్నారు. మీ బ్రహ్మ సమాజస్థులు ఓ దేవా, నువ్వు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించావు అంటూ అదే మహావిశేషమని భావిస్తారెందుకు? పుష్పోద్యాన సొగసును, అందలి దివ్య పుష్పాలను, వాటి పరిమళాన్ని చూసి అందరూ ముగ్ధులయ్యేవారే గాని తోట యజమానిని కనుగొనేవారెవరూ లేరు. తోట ఘనమైనది, దాని యజమాని ఘనమైనవాడా? సదా మృత్యువును తన నడుమ విహరిస్తుంటే ప్రపంచమనే ఈ వనం కేవలం బూటకమని, దీని అధిపతి అయిన భగవంతుడు ఒక్కడే సత్యమని గ్రహిద్దాం గాక. సారా దుకాణంలో 1-2 గ్లాసులు సారా తాగాక లోపల ఎన్ని పీపాల సారా నిల్వ ఉందో ఎవరికి కావాలి? మైమరవడానికి ఒక్క సీసా చాలదా? నరేంద్రను చూడగానే పట్టరాని ఆనందంతో మైమరుస్తాను. మీ తండ్రి ఎవరు అని కానీ, మీకెన్ని ఇళ్ళు వాకిళ్ళు ఉన్నాయని కానీ నేనెప్పుడూ అతన్ని అడగలేదు. మనుషులు తమ సిరి సంపదలను ఎంతో గొప్పగా గణన చేస్తారు. కాంచనం, వస్తువాహనాలు ఇవే వారి దృష్టిలో గణనీయాలు. తమ మాదిరే భగవంతుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైన తన సృష్టిజాతాన్ని ఎంతో విశేషంగా ఎంచుతాడని వారి అభిప్రాయం. భగవంతుడి చేతలను స్తుతిస్తే అతడు సంతోషిస్తాడని వారి భావం.
భగవంతుడి చేతలను స్తుతిస్తే అతడు సంతోషిస్తాడని వారి భావం. 660. పసిబిడ్డ అమాయకత్వం ఎంతో మనోహరంగా ఉంటుంది. లోకంలోని స్త్రీ సంపదలన్నీ కంటే ఒక్క బొమ్మకే అతడు ప్రాధాన్యత ఇస్తాడు. శ్రద్ధావంతుడైన భక్తుడు ఇలాంటివాడే. పేరు ప్రతిష్టలను, స్త్రీ సంపదలను నిరసించి దేవుడి తోడిదే లోకమని భావించే వాళ్ళు ఇంకెవరు ఉంటారు? 661. ఉత్తమ సాధువు సజ్జనుడు తన మనసులో ముప్పాతి భాగాన్ని భగవంతుడికి అర్పిస్తాడు. తక్కిన నాలుగో వంతు మాత్రమే ఐహిక విషయాలు ఉంచుతాడు. ఇతర భాగాల్లో కంటే తోకలోనే తన ప్రజ్ఞ కేంద్రీకృతమై ఉన్నట్లు ఎవరైనా తోకను తొక్కగానే పాము పుస్సుమంటుంది. అలాగే సాధువు భగవద్ విషయంలో ఎక్కువ మెలకువలు కలిగి ఉంటాడు. 662. శ్రీరామకృష్ణులు ఉద్దేశించి ప్రఖ్యాత బ్రహ్మ సమాజ ప్రచారకుడు పరమహంస వట్టి పిచ్చివాడని, ఒకే విషయం మీద విధివిరామం లేని చింతన ఆయనకు మనోవైకల్యం కలిగించిందని, ఐరోపా దేశాల్లో విజ్ఞానుల్లో కూడా అనేకులు ఈ గతే పట్టిందని చెప్పసాగాడు. తర్వాత గురుదేవులు ఈ ప్రచారకుని ఉద్దేశిస్తూ ఇలా జవాబిచ్చాడు. ఒకే విషయాన్ని గురించి నిరంతరం చింతన చేయడం వల్ల ఐరోపా పండితులకు కూడా మతిపోయిందనా మీరు చెబుతున్నారు. సరే, వారు చింతన చేస్తుండే విషయం ఐహికమా ఆముష్కమా? ఐహికమైన పక్షంలో దాని గురించి నిరంతర యోచన చేసేవారు పిచ్చివారవడంలో ఆశ్చర్యమేముంది? కానీ దేని దివ్యతేజం చేత జగత్తంతా భాసిస్తుందో అలాంటి చిద్రూపాన్ని గురించి ఆముష్కాన్ని గురించి చింతన చేయడం వల్ల మనిషి ప్రజ్ఞను ఎలా కోల్పోతాడు? మతిమాలిన వాడు ఎలా అవుతాడు? ఇదేనా మీకు మీ శాస్త్రాలు బోధిస్తున్న మహావిషయం? 663. భగవద్భక్తి సాగరంలో నిమగ్నుడవు, భయపడొద్దు. నేను ఒకప్పుడు నరేంద్రుడితో ఇలా అన్నాను, భగవంతుడు అమృత సాగరం. ఆ సాగరంలో నువ్వు నిమగ్నుడు అనుకోవా? చక్కెర పానకంతో నిండిన బిందె ఉందనుకో, నువ్వు ఒక ఈగవనుకో నాయనా, అప్పుడు నువ్వెలా పానకాన్ని గ్రోలుతావు? తానందులో పడితే మునిగిపోవడం ఖాయం కాబట్టి అంచు మీద వాలి తాగుతానన్నాడు నరేంద్రుడు. అందుకు నేను ఇలా అన్నాను, ఇది అమృత సాగరం నాయన, దీనిలో మునిగిన వారికి మరణ భయం ఎక్కడిది? సచ్చిదానంద సాగరం అమృత సాగరం అనే మాట మర్చిపోవద్దు. అమృత సాగరమైన భగవంతుడి పట్ల అమిత భక్తి వద్దనేవారు అవివేకులు. వారి మాదిరి నువ్వు భయపడవద్దు. ఈ అమృత సాగరంలో నిమగ్నుడవవు. భక్తుడు సంసారం. 666. దేవకి చెరసాలలో శ్రీకృష్ణుడు దివ్యదర్శనం ప్రాప్తించిన అది ఆమెకు చెర నుంచి ముక్తిని కలిగించలేకపోయింది. దేవకీదేవికి చెరసాలలో శ్రీకృష్ణుడి దర్శనం ప్రాప్తించిన అది ఆమెకు చెర నుండి విముక్తిని కలిగించలేకపోయింది. 665. పవిత్రమైన గంగా స్నానంతో ఒకప్పుడు ఒక గుడ్డివాడు పాప విముక్తుడైనా అతని అంధత్వం మాత్రం పోలేదు. 666. కట్టెలు కొట్టే భక్తుడు ఒకటికి ఒకసారి జగజ్జనని ప్రత్యక్షమై అతడిని అనుగ్రహించింది. కానీ అతడికి కట్టెలు కొట్టే వృత్తి మాత్రం తప్పలేదు. ఎప్పటి మాదిరే కట్టెలు కొట్టుకుంటూ కష్టజీవనం చేస్తూనే ఉన్నాడు. 667. అంపశయ్య మీద మరణానికై వేచి ఉన్న భీష్ముడి కళ్ళలోంచి బాష్పాలు స్రవించసాగాయి. అప్పుడు కృష్ణుడు పాండవులు సమీపంలోనే నిలబడి ఉన్నారు. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, ఏమిటిది కృష్ణ? పితామహులు నిత్య సత్యవ్రతుడు, జితేంద్రియుడు, బ్రహ్మజ్ఞాన సంపన్నుడు, స్వయంగా అష్టవసుల్లో ఒకడు కదా. ఆయన కూడా అవసాన కాలంలో మాయలో పడి కంటనీరు పెడుతున్నాడే. కృష్ణుడు ఈ విషయం భీష్ముడికి చెప్పగా భీష్ముడు ఇలా అన్నాడు, కృష్ణ, నేను అందుకు విలపించడం లేదని నీకు బాగా తెలుసు కదా. ఎవని పావన నామస్మరణతో మానవులు సమస్త కష్టాల నుంచి తరిస్తారో అలాంటి భగవంతుడే స్వయంగా పార్థసారథిగా పాండవపక్షం అవలంబించిన వారి కష్టాలకు అంతు అన్నది లేదు కదా. ఆహా, భగవలీల ఎంత దురవగాహం అని తలిచేటప్పుడు పొరలి వచ్చే కన్నిటిని ఆపుకోలేకుండా ఉన్నాను. భగవదనుభవం. 668. ఒక చీకటి గది ఉంది. అందులో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ గదిలోకి ఒక చిన్న రంధ్రం గుండా బయట నుంచి సూర్యకిరణాలు పడుతున్నాయి. ఎన్ని కిరణాలు పడతాయో లోపల ఉన్న వ్యక్తికి అంత కాంతి గోచరిస్తుంది కదా. ద్వారాల్లోనూ కిటికీల్లోనూ సందులు ఎక్కువగా ఉన్న కొద్దీ వెలుతురు ఎక్కువగా గోచరిస్తుంది. తలుపులను కిటికీలను తెరిస్తే మరంత వెలుతురు వస్తుంది. కానీ బహిరంగ ప్రదేశంలో నిలబడ్డ వ్యక్తికి అంతా వెలుతురే. అదేవిధంగా భక్తుడు తన అంతఃకరణ యొక్క శక్తి సామర్థ్యాలు, స్వభావాన్ని అనుసరించి భగవదానుభవం పొందుతుంటాడు. 669. జీవుడు పరమాత్మను సమీపించే కొద్దీ అపూర్వాలైన అతడి విభూతులను, అనంత కళ్యాణ గుణాలను కాంచుతాడు. చివరకు జ్ఞాన పరిపాకంలో పరమాత్మలో ఐక్యం పొందుతాడు. భగవంతుడు సిరి సంపదలను లక్షిస్తాడా? 670. తనకు అర్పించబడే సిరి సంపదలను భగవంతుడు లక్షిస్తాడా? లక్షించడు. తనకెవడు ప్రేమను, అనన్య భక్తిని సమర్పిస్తాడో అతడి పట్లే భగవంతుడి కృప కలుగుతుంది. ప్రేమ, భక్తి, వివేకం, వైరాగ్యం ఇవే భగవంతుడి లక్షించేవి. 671. శంభుమల్లిక్ ఒకసారి నాతో ఇలా అన్నాడు, అయ్యా, నా సంపదనంతా జగజ్జనని పాదపద్మాల వద్ద సమర్పించి మరణించేటట్లు నన్ను ఆశీర్వదించండి. అందుకు నేను ఇలా అన్నాను, ఏమిటిది? ఇదంతా నువ్వు గొప్ప సంపదగా భావించుకోవచ్చు. కానీ ఆ జగజ్జననికి నీ సంపద నువ్వు పాదాలతో తొక్కే ధూళి కంటే అధికంగా కనిపించదు సుమా. 672. రాణి రాస్మణి నిర్మించిన దక్షిణేశ్వర కాళికాలయంలో ఒకసారి దొంగతనం జరిగింది. విష్ణాలయంలోని విగ్రహాలను అలంకరించిన ఆభరణాలన్నీ పోయాయి. మధునాథ్ గురుదేవులు కలిసి సంగతి సందర్భాలను కనుగొనడానికి అక్కడికి వెళ్ళారు. మధురు ఇలా అన్నాడు, ఓ దేవుడా, నువ్వు అసమర్థుడవు. నీ ఆభరణాలన్నింటినీ దొంగలు ఎత్తుకుని పోతుంటే నువ్వు అడ్డుకోలేకపోయావు. అది విని గురుదేవులు మధురుడిని గట్టిగా ఇలా మందలించారు, నువ్వు ఇలా పలకడం ఎంత బుద్ధిహీనత!
విగ్రహంలో నువ్వు అర్పించే జగదీశ్వరుడికి ఈ నగలన్నీ ఒక మట్టి మెట్టబాడి వంటి చేయవు సుమా, మట్టి బెడ్డవాటి చేయవు సుమా. సాక్షాత్తు భాగ్యదేవత అయిన శ్రీలక్ష్మి తన వైభవాన్నంతా జగదీశ్వరుడి వల్లనే పొందుతుందని జ్ఞాపకం ఉంచుకో. పురుష ప్రయత్నం భగవదానుగ్రహం. 673. మనకు ఆహారం సమకూరుస్తున్నాడు కాబట్టి భగవంతుడు దయామయుడని చెప్పలేం. ఆలికి కూడుపెట్టడం ఊరికి ఉపకారమా అన్నట్లు బిడ్డలకు అన్నం పెట్టడం తండ్రికి విధి కాదా? కానీ మనల్ని దుష్ప్రేరణల నుంచి కాపాడుతూ పెడదోవ తొక్కకుండా రక్షించే విషయంలో భగవంతుడు నిజానికి దయామయుడని చెప్పవచ్చును. 674. ప్రశ్న: ఎలాంటి కర్మలను నిర్వర్తించడం చేత భగవంతుని పొందగలం? శ్రీరామకృష్ణులు: కర్మల్లో ఏమీ లేదు. ఈ కర్మను నిర్వహిస్తే భగవంతుడు పొందగలం, ఆ కర్మ చేస్తే పొందలేం అని భావించకూడదు. సర్వం భగవద్ అనుగ్రహం మీద ఆధారపడి ఉన్నది. ఆయన అనుగ్రహం పొందదలిచావా? నువ్వు ఏ కర్మనైనా మనస్ఫూర్తిగా నిర్వర్తించు. భగవంతుని పొందాలనే పరితాపంతో నిర్వర్తించు. ఆయన కృపతో నీ పరిస్థితులు అనుకూలపడతాయి. సాక్షాత్కారానికి వలసిన స్థితిగతులు ఏర్పడతాయి. నువ్వు సన్యసించదలిచినప్పుడు కుటుంబం నీ మీద ఆధారపడి ఉండగా బహుశా నీ సోదరుడు ఆ భారాన్ని వహిస్తాడు. నీ భార్య నీకు అడ్డుపడడానికి బదులు నీకు తోడ్పడవచ్చు. లేదా నువ్వు వివాహమే చేసుకుని ఉండకపోవచ్చు. అప్పుడు నీకు సంసార బాధ్యతే ఉండదు. అంతా దైవానుగ్రహం. 675. శతాబ్దాల పర్యంతం గదిని ఆవరించిన చీకటి దీపం వెలిగించగానే మాయమవుతుంది. అదేవిధంగా అసంఖ్యాకమైన జన్మలో చేసిన పాపాలు భగవంతుడి ఏకైక కృపావీక్షణతో పటాపంచలైపోతాయి. 676. కొన్ని చేపలకు అనేక వరుసల ఎముకలుంటాయి. మరికొన్నిటికి ఒకే వరుస ఎముకలుంటాయి. ఎముకలు ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా చేపలు తినేవారు మాత్రం వాటన్నిటిని తీసి పారేస్తారు. అలాగే కొందరి పాపాలు అనేకం, మరికొందరి స్వల్పం. కానీ ఈశ్వరానుగ్రహం సకాలంలో వాటన్నిటిని తొలగించి మానవులను పాపముక్తులను చేస్తుంది. 677. మలయమారుతం 677. మలయమారుతం ఇచ్చేటప్పుడు చేవగల చెట్లన్నీ మంచి గంధపు చెట్లుగా మారుతాయంటారు. చేవలేని బొప్పాయి, వెదురు, అరటి మొదలైనవి మాత్రం మార్పు చెందక యథాప్రకంగానే ఉంటాయి. అలాగే ఈశ్వరానుగ్రహం లోకానికి ప్రాప్తించినప్పుడు సౌజన్య పుణ్యాంకురాలు గలవారు శీఘ్రంగా మహనీయులవుతారు, భక్తులవుతారు. ఇక నిర్భాగ్యులైన విషయాసక్తులు మాత్రం ఎలాంటి మార్పు చెందక యథాతథంగా ఉంటారు. 677. ఒక పుణ్యాత్ముడు జపమాల తిప్పుతూ భగవన్నామస్మరణ చేస్తుండేవాడు. గురుదేవులు అతడితో ఇలా అన్నారు: ఒకే తావును అంటే సాధకుడును అంటిపెట్టుకుని ఉండడం ఎందుకు? ముందుకు సాగిపో, అందుకు భగవదానుగ్రహం కావాలి కదా అన్నాడు అతడు. అందుపై గురుదేవులు అతడికి ఇలా బోధించారు: భగవదానుగ్రహం అనే మారుతం అహర్నిశం నీ తల మీదుగా వీస్తూనే ఉన్నది. సంసార సాగరాన్ని శీఘ్రంగా తరించాలనుకుంటే నీ మనస్సు అనే నావకు ఉన్న తెరచాపలను విప్పు.
679. ఈశ్వరానుగ్రహం అనే వాయువు సర్వదా వీస్తూనే ఉంది. సోమరులై సంసార సాగరంలో పడి ఉండేవారు దాని లాభాన్ని పొందరు. కానీ కార్యదక్షులు బలాఢ్యులు అయినవారు తమ మనస్సనే తెరచాపను ఆశాంతం విప్పుకుని ఆ అనుకూల వాయువును గ్రహించి శీఘ్రంగా పరమావధిని పొందుతారు. 680. అకస్మాత్తుగా ఏదీ సిద్ధించదా? శ్రీరామకృష్ణులు ముక్తి పొందడానికి ముందు సర్వసాధారణంగా అందరూ దీర్ఘకాలం సాధన చేయవలసిందే. ద్వారకనాథ్ బాబు ఒక్కసారిగా హైకోర్టు జడ్జి కాలేదు. ఆ పదవిని పొందడానికి ముందు ఆయన అనేక సంవత్సరాలు కష్టించి పనిచేశారు, శ్రమించి చదువుకున్నారు. అలా శ్రమకు ఓర్వడానికి ఇష్టపడిన వారు కక్షదారులు లేని బల్లదండగ ప్లీడరై ఉండడానికి సిద్ధపడవలసిందే. అయినా భగవదానుగ్రహంతో అకస్మాత్తుగా ప్రగతి నొందటము ఉంది. కాళిదాసు విషయం అలాంటిదే. సరస్వతీదేవి కటాక్షంతో తమ పామర స్థితి నుంచి పండితోత్తముడయ్యాడు. అతడు ఒక్కసారిగా భారత కవీశ్వరుడనిపించుకునే స్థితికి పొందాడు. 681. ఒక గృహస్థు భక్తుడై ఆర్య, మీరు భగవంతుని చూశారని విని ఉన్నాం. కాబట్టి మమ్మల్ని అనుగ్రహించి మేము భగవంతుని కాంచగలిగేటట్లు చూడండి. ఆ భగవంతుని సన్నిహితంగా ఎరుగుట ఎట్లాగా? శ్రీరామకృష్ణులు సర్వం ఈశ్వరేచ్ఛను అనుసరించి నడుస్తుంది. భగవద్దర్శనం పొందడానికై సాధన చేయాలి. కేవలం చెరువుగట్టు మీద కూర్చొని ఆ చెరువులో చేపలున్నాయి, ఈ చెరువులో చేపలున్నాయని అరవడంతో చేపలు చేతికి చిక్కుతాయా? వాటిని పట్టడానికి కావాల్సిన పరికరాలను సంపాదించుకుని గాలపు చువ్వ, దారం, ఎర వీటిని సంపాదించి ముందుగా చేపలను ఆకర్షించే ఆహారాన్ని నీటిలో చల్లు. అప్పుడు అడుగున ఉన్న చేపలు పైకి వస్తాయి. అప్పుడు నువ్వు వాటిని పట్టుకోవచ్చు. ఏ ప్రయత్నము చేయక మీరు ఊరక కూర్చొని ఉండి నన్ను మీకు భగవంతుని చూపించమని అడుగుతున్నారా? పెరుగు తోడుపెట్టి వెన్న చిలికి మీ నోటికి అందించాలా? చేపను పట్టుకుని మీ చేతిలో పెట్టాలా? ఎంత విపరీతంగా ఉంది మీ కోరిక. 682. నడి సముద్రంలో మీద పోతున్న ఓడ యొక్క తెరచాప కొయ్య మీద ఒక పక్షి వాలి ఉందనుకోండి. అక్కడ చాలాసేపు కూర్చోవడానికి దానికి విసుగు పుడుతుంది. మరో తావును వెతకడానికి ఎగిరిపోతుంది. దేని కానక ఎంతో అలసి సొలిసి చివరకు పూర్వపు ఓడకొయ్యనే చేరుతుంది. అలాగే సామాన్య సాధకుడు తన శ్రేయోభిలాషి అనుభవశాలి అయిన గురువు విధించే శిక్షణను సాధనను సాగించడానికి విసుగు చెందుతాడు, నిరాశుడవుతాడు. గురువు పట్ల విశ్వాసాన్ని కోల్పోతాడు. ఇక స్వప్రయత్నంతో భగవంతుని కనుగొందామనే ఆశతో ఎక్కడెక్కడో తిరుగుతాడు. ఎంతో వృధా ప్రయత్నం చేసి చివరకు తన పూర్వపు గురువు వద్దకు ఆయన అనుగ్రహాన్ని ఆశీర్వాదాన్ని పొందడానికై తిరిగి వస్తాడు. 683. గాలి వీచినంతసేపు ఒక్కగా ఉంటే విసనకర్రతో విసురుకుంటాం. ధనికులు దరిద్రులకు అందరికీ సమానంగా హాయి నొసగే మలయమారుతం వీచనారంభించగానే విసనకర్రను పక్కన పెడతాం. పరమావధిని పొందడానికై దైవ సహాయం లేనంతకాలం స్వప్రయత్నం సాగించాలి. కానీ అదృష్టవశాత్తు ఆ తోడ్పాటు లభించినప్పుడు ఇక శ్రమపడడం, సాధన చేయడం అనావశ్యం. అంతదాకా మాత్రం శ్రమపడక తప్పదు. 648.
మలయమారుతమే వీచినప్పుడు విసనకర్ర ఎందుకు? భగవత్కృపే లభించినప్పుడు జపాలెందుకు? 685. భగవంతుడు, గురువు, సద్భక్తుడు ఈ ముగ్గురి అనుగ్రహం లభించినా ఒక్కదాని అనుగ్రహం లేకపోయిందా మానవుడు నశిస్తాడు. ఈ మూడు విధాలైన అనుగ్రహాలను అదృష్టవశాత్తు పొందినా అంతఃకరణ అనుగ్రహం లేకుంటే, అంటే తరుణోపాయానికి పరితపించకపోతే అంతా నిష్ఫలమే. 686. నువ్వెంత ప్రయత్నించినా భగవదనుగ్రహం లేనిదే ఏమీ లభించదు. ఆయన కృప లేకుండా నువ్వు ఆయన సాక్షాత్కారాన్ని పొందలేవు. కానీ భగవత్కృప సులువుగా దక్కేది కాదు. హృదయం నుంచి అహంకారాన్ని నిర్మూలించాలి. నేను కర్తను అనే అహంకారం ఏమాత్రం ఉన్నా నువ్వు భగవంతుని చూడలేవు. గదిలో ఎవరో ఒకరుండగా ఇంటి యజమాని మరొకడు ఏదో ఒక వస్తువును ఆ గది నుంచి తెమ్మంటే వెంటనే అతడు ఆ గదిలో ఎవరో ఉన్నట్లున్నారు చూడు, అతన్ని అడిగి పుచ్చుకో అంటాడు కదా. నేను కర్తను అని భావించేవాడికి భగవంతుడు ప్రసన్నుడు కాడు. 687. తనకు ఎప్పుడు కృప కలుగుతుందో అప్పుడే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. అతడు పరంజ్యోతి, జ్ఞానభాస్కరుడు. అతడి కిరణం ఒక్కొక్కటి ప్రసరించి లోకానికంతకు ధీశక్తిని ఒసుగుతుంది. తన్మూలంగా మనం వనరులను తెలుసుకోగలుగుతున్నాం, బహువిధాలైన జ్ఞానాన్ని పొందగలుగుతున్నాం. తన దివ్యతేజాన్ని తన మీద ప్రసరింపజేసుకున్నప్పుడే మనం అతన్ని చూడగలం. మళ్ళీ చదువుతున్నాను. 687. తనకు ఎప్పుడు కృప కలుగుతుందో అప్పుడే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. అతడు పరంజ్యోతి, జ్ఞానభాస్కరుడు. అతడి కిరణం ఒకటి ప్రసరించి లోకానికి అంతకు ధీశక్తిని ఒసుగుతుంది. తన్మూలంగానే మనం వనరులను తెలుసుకోగలుగుతున్నాం, బహు విధాలైన జ్ఞానాన్ని పొందగలుగుతున్నాం. తన దివ్యతేజాన్ని తన మీద ప్రసరింపజేసుకున్నప్పుడే మనం అతన్ని చూడగలం. జై రామకృష్ణ.